అందరికీ జై శ్రీరామ్. మీకు తెలుసు కదా, మొన్న బీహార్లో జరిగిన ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఎక్కడో కాలిపోతుంది,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఎక్కడో కాలిపోతుంది. ఇంకెప్పుడు రా నాయన మేం గెలిచేది అని చెప్పి తలలు పట్టుకొని కూర్చున్న పరిస్థితులు. ఇప్పుడు దీన్ని కవర్ చేసుకోవడం కోసం హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో జరిగిన బై ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అందులో గెలిచిన ఆ పార్టీ కాంగ్రెస్ దాన్ని చెప్పుకొని ఈ బొక్కని పూడ్చుకుంటున్న పరిస్థితి కనపడుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏదేమైనా కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి రబ్బాయి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
గతంలో డెబ్బై సంవత్సరాల పాలనలో ఉన్న నాయకులు తర్జన భర్జన అయిపోతున్న పరిస్థితి కనపడుతుంది. మహాగఠబంధన్, ఇండియా కూటమి పాపం అనే పరిస్థితికి వచ్చేసింది. పాపాలు ఉత్తిగినే పోవు. మనం చేసిన పాపాలు ఏదో రీతిలో తిరిగి వచ్చి మనల్ని తొక్కేస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మనం కూడా తప్పులు చేయకుండా ఉండటానికి ఇది గొప్ప ఆస్కారం అన్నమాట. కాబట్టి ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది, అదే నిలుస్తుంది అనే విషయం మనం బీహార్ ఎలక్షన్స్లో వచ్చిన రిజల్ట్ని బట్టి మనకు అర్థమైంది కదా. మళ్ళీ నెక్స్ట్ పెద్ద పెద్ద విజయాలను చూడాల్సిన అవసరం మనకు చాలా ఉంది. అప్పటిదాకా ఎదురు చేస్తూ ఉండండి. మీ ప్రయత్నాలను అస్సలు ఆపకుండా మీరు చేయాల్సింది చేస్తూ ఉండండి. తప్పకుండా ధర్మమే గెలుస్తుంది. అలాగే బీజేపీ పార్టీకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.